నమస్తే అండి, నాగేశ్వర ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు చికెన్ కర్రీ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నానండి. నేను క్యాజువల్గా మా ఇంట్లో ఉండేదే నేను వీడియోగా పెడుతున్నాను. ఏదన్నా శుభ్రం లేకపోతే ఏమనుకోవద్దు. ప్లస్ ఈ వయసులో ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఏదో కాలక్షేపం అండి. కాలక్షేపంగా మేము కూడా చేయగలము, ఈ వయసులో కూడా పనులు చేయగలము అని అనుకోవటానికే ఇవన్నీ. ఫస్ట్ చికెన్ తీసుకున్నానండి. ముందుగానే కలిపి పెట్టాను. చికెన్ తీసుకొని దాంట్లో ఉప్పు, పసుపు, కారం. కారం అంటే ఇది గొడ్డు కారం అంటామండి. కూరల్లో అయినా సాంబార్ కారం వేసుకుంటాము, చికెను ఫిష్లో అయినా గొడ్డు కారం వేసుకుంటాము. గరం మసాలా పొడి నేను ఇంట్లోనే చేస్తానండి. చిన్నుల్లిపాయ అల్లం పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొబ్బరి పొడి అండి. ఇక్కడ కొబ్బరి లేదు ఇంట్లో, అందుకని కొబ్బరి పొడి అండ్ జీడిపప్పు, 4 బాదం పప్పు అండి. ఇది గ్రేవీ వస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని, ఇంట్లో మీరు కనుక వేరుశనగ నూనె ఉంటే కనుక వేరుశనగ నూనె వాడండి అండి. నాన్ వెజ్లోకి వేరుశనగ నూనె చాలా బాగుంటుంది. నాన్ వెజ్లో నూనె పడితే, నూనె కొంచెం ఎక్కువ పడితే బాగుంటుందండి. నూనె కాగిందండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేద్దాము. తర్వాత పసుపు వేద్దామండి. ఇందాక చికెన్ ముక్కల్లో కొంచెం వేసాను, ఇప్పుడు కొంచెం వేస్తున్నానండి పసుపు. ఉప్పు అండి. ఉప్పు మామూలుగా ఉల్లిపాయలో వేస్తే ఉల్లిపాయ చక్కగా ఏగి ఒక రకమైన రుచిగా ఉంటుందండి. ఉప్పు వేయకుండా కనుక ఉల్లిపాయ నేపిస్తే అవి ఒక రకం కొంచెం ఎర్రగా అట్లా డిఫరెంట్గా ఉంటాయండి. అందుకని అవి అట్లా వేస్తున్నామండి. కరివేపాకండి.
ఆ ఉల్లిపాయలు మగ్గేలోపు మనం ఈ కొబ్బరి పొడి, జీడిపప్పు, కొంచెం బాదం పప్పు. ఎక్కువ బాదం పప్పు ఎవరు వేయరండి, కానీ ఈ మధ్య వేస్తుంటే టేస్ట్ తేడా తెలుస్తుంది. కొంచెం జీలకర్ర వేయండి, చాలా బాగుంటుంది. ఇది పౌడర్ చేసుకొని వస్తానండి. ఉల్లిపాయలు వేగినాయండి. చికెన్ వేసాను. నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. ఇప్పుడు జనరేషను పిల్లలకి కష్టం అనేది తెలియకుండా పెంచాలని అనుకుంటున్నారు. అది ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించండి. సంపాదించుకోండి, చక్కగా సంపాదించుకోండి. కానీ పిల్లలు ఎవరి పనులు వాళ్ళు చేసుకునేటట్టు. ఎవరన్నా పిల్లలు ఏదైనా తెలియక, పసిపిల్లలు కదండి, ఏదైనా అబద్ధం ఆడినా దాన్ని ఎంకరేజ్ చేయొద్దండి, దండించండి. ఈజీ మనీ వచ్చేటట్టయితే వచ్చే విధం అయితే నేర్పించొద్దని నా అభిప్రాయం అండి. దానివల్ల ఫ్యూచర్లో పిల్లలు చాలా పైకి ఎదుగుతారు. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. సగం వేగినాక చిన్నుల్లిపాయ అల్లం పేస్ట్. మేమన్నీ ఇంట్లోనే రెడీ చేసుకుంటామండి. ఒకసారి నేను హోల్సేల్ కొట్టుల్లో సరుకులు తీసుకొచ్చేసేసి, మేము కొంచెం టూర్లు వెళ్తూ ఉంటాము. టూర్లు వెళ్ళినప్పుడు ఈ గరం మసాలా పొడులు అవి ఎక్కడ బాగుంటే అక్కడ తీసుకొచ్చుకుంటాను. చిన్నుల్లిపాయ అల్లం పేస్ట్ వేసి ఇలా ఏదైనా కానీ మన ఇంట్లో కొన్ని కొన్ని మన ఇంట్లో చేసుకుంటుంటేనే బాగుంటాయండి. అంటే ఇప్పుడు పిల్లలకి కుదరకపోవచ్చు, కొంచెం కుదుర్చుకొని. ఇప్పుడు మిక్సీ పెట్టాను కదండి, మిక్సీ పెట్టిన వెంటనే ఆ మిక్సీని తుడిచేసి లోపల పెట్టుకున్నారంటండి, మిక్సీ శుభ్రంగా ఉంటుంది, ఇల్లు శుభ్రంగా ఉంటుంది నా అభిప్రాయం. నచ్చకపోతే ఏమనుకోవద్దు, ఈ ఆంటీ సోది చెప్తుంది ఏంటి అని. ఇంకా మిక్సీ పట్టేసేసానండి. మిక్సీ పెట్టాను, ఆ ప్లేస్లో మిక్సీ పెట్టాను, అది తీసేసానండి. నీరంతా పోయిందండి. చిన్నగా తిప్పుకోండి ముక్కలు, చిదురైతే బాగోవు.
మనం చికెన్ కలుపుకున్న గిన్నెలో కొంచెం మళ్ళీ మిక్సీ చేసుకున్నది ఆ జార్లో ఉన్న కలిపి అన్నీ కలిపి ఇట్లా నీళ్ళు ఇలా చేశానండి. ఈ నీళ్ళు పోస్తున్నాను. చూసి పోసుకోండి ఎంత కావాలి, ఎంత గ్రేవీ కావాలని. గంటగా అట్లా ఇటు అంటే కొంచెం నీళ్ళు చిందినాయండి. నీళ్ళు పట్టేటట్టే ఉన్నాయండి కూడా. మీడియంలో పెట్టి ఒక 10 నిమిషాలు అలా ఉడకనివ్వండి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసానండి. ఆల్రెడీ కొంచెం ముక్కల్లో గరం మసాలా వేసాను, మరీ ఎక్కువ వేయనండి, పిల్లలు తినరు. వేసి ఇది బాగా వేగేదాకా ఈ పచ్చివాసన పోయేంత వరకు ఇది బాగా వేగనిద్దామండి, డ్రై అయ్యేదాకా. కొంచెంసేపు ఉడకనిద్దాం. కూర అయిపోయిందండి. ఈ కూరని కలిపేటప్పుడు ఇట్లా గింటని ఎక్కువ అటు ఇటు తిప్పొద్దండి. అడుక్కు గింటని ఇట్లా పోనిచ్చి ఇట్లా తిప్పితే ముక్కలు చెదరవండి. అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర వేసుకొని దించుకుందాము.
మీకు కనుక ఈ చికెన్ కర్రీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి అండి. ఉంటానండి. అయిపోయింది.